Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు మీకు అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే మా డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం చాలామంది పచ్చకామర్లకు ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ముఖ్యంగా ఈ పచ్చకామర్లు అనేవి లివర్ వ్యాధికి సంబంధించినవి. లివర్ వాపు ఎక్కడం వలన మనకు ఈ పచ్చకామర్లు అంటే కళ్ళు పసుపు రావడం, లివర్ దెబ్బతిందు అన్న దానికి సూచనగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది బ్యాక్టీరియాతోటే వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పచ్చకామర్లు తగ్గడానికి aayurvedamlo చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. కానీ ఇది సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం తప్పకుండా మీరు డాక్టర్ గారికి కాల్ చేయండి. వారి వద్ద అద్భుతమైనటువంటి సంజీవని లాంటి మందులు ఉన్నాయి. మీరు ఈ పచ్చకామెర్లను అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే పచ్చకామెర్లు తీవ్రమైనవి అనుకోండి, దాన్ని బాగు చేయలేము. అంతేకాకుండా మనిషి కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మీకు దాదాపు eighty to eighty five percent కూడా మీరు పచ్చకామెర్లతో బాధపడుతూ ఉన్నా, అంటే అంత తీవ్రత ఉన్నా కూడా డాక్టర్ గారు కేవలం చేతి మందులతో మాత్రమే, మీకు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గకపోయినా కూడా చేతి మందులతో ఈ పచ్చకామెర్లను తగ్గించేటువంటి ఒక దివ్య ఔషధం అనేది వారి వద్ద ఉన్నది. కొన్ని వందల మందికి ఈ పచ్చకామెర్ల నుండి కాపాడడం జరిగింది. అందుకని మీకు కూడా చెప్తున్నాను, మీకు పచ్చకామెర్లతో బాధపడుతూ ఉంటే మీరు దయచేసి కాంటాక్ట్ చేయండి డాక్టర్ గారిని. వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు పొందండి. వారి వద్దకు వచ్చి మందులను కూడా మీరు, అంటే దీనికి ఏం చేయాలంటే పథ్యం చేయాల్సి ఉంటుంది. పథ్యం అంటే ఉప్పు, కారము, అన్నం లాంటివి ఏవి తినకుండా ఒక మూడు రోజులు పథ్యం చేయాల్సి ఉంటుంది. తర్వాత మందులు వాడాల్సి ఉంటుంది. చేస్తే కనుక మీకు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి పచ్చకామలైనా సరే మీకు తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, మామూలుగా పచ్చకామలతో మామూలు కామలతో కనుక బాధపడుతూ ఉంటే, అంటే అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. చిట్కాలు అనేటివి మీకు ఒక ఉపశమనాన్ని కలిగించడానికి ప్రయత్నించేటువంటి ఒక మూలికల ఔషధం అని చెప్పుకోవచ్చు. అది మీకు పూర్తిగా అంటే వందకు వంద శాతం కావాలి అంటే సీరియస్గా ఉంటే కనుక ఈ చిట్కా అనేది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. పూర్తిగా కావాలి అంటే అంటే తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇది పూర్తిగా పనిచేస్తుంది. మీకు ఎక్కువగా ఉంటే కనుక, అంటే మీ వ్యాధి కనుక ఎక్కువ పర్సంటేజ్లో అంటే ముదిరినట్టయితే కనుక ఈ చిట్కా అనేది దాని మీద ఎక్కువ ప్రభావం చూపకపోవచ్చు. కాకపోతే కొంతవరకు ఉపశమనం చూపించే అవకాశం మాత్రం ఉంది. ఓకే, ఆ చిట్కా ఏంటని చెప్తాను. చాలా చాలా సింపుల్ చిట్కా. అది ఏంటంటే మీరు చూస్తున్న ఈ చెట్టు నేలవేము చెట్టు అంటారు. ఇది మనకు పొదలలో కానివ్వండి, గట్ల మీద కానీ కనబడుతూ ఉంటుంది. నేలవేము చెట్టు అనేది చాలామంది కూడా పాతకాలం వారికి ఇది ఎక్కువనే తెలిసి ఉంటుంది. ఈ నేలవేము చెట్టుని సమూలంగా, సమూలంగా అంటే వేరుతో సహా తీసుకొని వచ్చి, కాడ వేరు అన్ని తీసుకొని వచ్చి దాన్ని కషాయం చేయాలి. కషాయం ఎలా తయారు చేయాలి అని అంటే, దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక లీటర్ నీటిలో లేదంటే ఒక హాఫ్ లీటర్ నీటిలో మీ మోతాదుని బట్టి తీసుకొని దానిలో వేసి బాగా మరగనివ్వాలి ఆ చెట్టుని. ఓకే, ముక్కలు ముక్కలు చేసినా పర్వాలేదు, అందులో వేసి బాగా మరగనిచ్చి ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాం అనుకోండి, అది ఒక పావు లీటర్ నీరు అయ్యేదాకా మరగనివ్వాలి. అప్పుడే అది కషాయం అంటారు. అలా అయిన దాన్ని వడబోసుకొని నిల్వ చేసుకోండి ఒక గ్లాసులో. ఒక థౌజండ్ లీ అంటే ఒక లీటర్ పెట్టాం, లీటర్కి ఒక పావు లీటర్ అయింది. పావు లీటర్ అయినాక దాన్ని తీసుకున్న తర్వాత దానికి ఒక రెండు గ్రాముల సొంటి కనుక కలుపుకోవాలి. ఓకే, సొంటి అనేది మనకు మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది. సో ఆ సొంటి కూడా ఒక రెండు గ్రాములు కలుపుకొని రోజుకు రెండు సార్లు కనుక తీసుకుంటూ పథ్యం చేయాలి. పథ్యం అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పప్పులు ఉప్పులు కానివ్వండి, అసలు కారం కానివ్వండి, చికెన్ మటను మందు ఆల్కహాల్కి సంబంధించిన ఏది కూడా మీరు వాడవద్దు. కేవలం మీరు పేలాలు దొరుకుతాయి చూసారా, తెల్ల పేలాలు, అలాంటి పేలాలను మాత్రమే తినాలి, నీరు తాగాలి, అంతే. ఇంకా వేరే ఏం చేయొద్దు. ఈ పథ్యం చేయాలి అంటే ఈ మందులు వాడే రోజులు. ఇది ఒకవేళ మీకు వన్ వీక్ పట్టచ్చు, టెన్ డేస్ పట్టచ్చు. ఓకే, అదే డాక్టర్ వద్ద అయితే కంపల్సరీ మూ మీ తీవ్రత తక్కువగా ఉంటే మూడు రోజులు పథ్యం చేయాల్సి ఉంటుంది, తీవ్రత ఎక్కువగా ఉంటే ఐదు రోజులకు పథ్యం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏవి వాడాలి ఏవి వాడకూడదు దానికి సంబంధించిన మందులు కూడా డాక్టర్ గారు ఇస్తారు. ఇప్పుడు ఈ చిట్కాను కనుక మీరు ఎప్పుడైతే వాడుతున్నారో ఆ వాడే రోజులు మాత్రం మీరు పథ్యం చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా చేయడం వల్ల మీ పచ్చ పచ్చకమలు అనేది తగ్గే అవకాశం అని కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.